సామాన్యంగా చూస్తుంటారు, అది పెద్ద సీరియస్ ప్రాబ్లం కాదని మనం అందరూ బిలీవ్ చేస్తుంటాం, ఒప్పుకుంటాను నేను. కానీ కడుపు ఉబ్బరంతో మనం ఫేస్ అయ్యే ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయనంటే పని మీద ధ్యాస పెట్టలేము. ఎస్పెషల్లీ సిట్టింగ్ వర్క్ చూస్తున్న వాళ్ళు, నాకు తెలిసి అయినా మీరు ఏం చేస్తారండి? IT. So majority of the bloating IBS అంటారు అనమాట, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్. అంటే పేగులో ఏం ప్రాబ్లం ఉండదు, కానీ మనం తీసుకున్న ఆహారం దాని యొక్క డైజెషన్ ప్రాసెస్లోనే పెద్ద ప్రాబ్లం ఉంటూ ఉంటుంది. చాలామంది ఏంటంటే ఫుడ్ డైజెస్ట్ అవ్వట్లేదండి అని అంటారు. ఫుడ్ డైజెస్ట్ అవ్వట్లేదు అని అంటే ఎక్కువసార్లు మోషన్ వెళ్ళటం, తక్కువసార్లు మోషన్ వెళ్ళటం అనేది క్లారిటీ ఒకటి ఉంటే దాన్ని బట్టి మెడిసిన్స్ కనుక క్లియర్గా ఇవ్వగలము. రెండోది నేను చెప్పేది ఏంటంటే మనం తీసుకున్న ఆహారము కొన్ని రకాల ఫుడ్స్ ఉంటాయి, అవి మనం డైజెస్ట్ చేయకుండా మన పేగులో ఉన్న బ్యాక్టీరియా డైజెస్ట్ చేస్తూ ఉంటుంది, దానివల్ల గ్యాస్ కూడా ఫామ్ అవుతూ ఉంటుంది. సో కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రొసీజర్లు చేస్తుంటారు. నా దగ్గరికి గ్యాస్ పైకి వచ్చే పేషెంట్స్ కొంతమంది ఉంటారు. ఈ పైకి వస్తుంటే వాళ్ళకి కొద్దిగా క్లిప్ వేస్తాము. వేసినప్పుడు ఏమవుతుందంటే మామూలుగా అంతకుముందు సోడా బుడ్డి లాగా పైకి తీసుకునే వాళ్ళు ఇంకా పేగులో నుంచి చాలా మందికి తెలియంది ఏంటంటే పొట్ట అంటే తినంగానే ఆ సంచిలో పడి కింద నుంచి వచ్చేస్తున్నాను అనుకుంటారు, తప్పది. సో ఒక సంచి ఉంటుంది ఇక్కడ, ఆ సంచిలో స్టోర్ అయ్యి 2-3 గంటల తర్వాత చిన్న పేగులోకి వెళ్ళి డైజెషన్ అయిన తర్వాత పెద్ద పేగులో నుంచి టాయిలెట్ వస్తుంటుంది. నా దగ్గరకు వచ్చే పేషెంట్ కూడా ఏమంటారంటే, సార్ నేను పొద్దునుంచి ఏం తినలేదు, పేగు ఖాళీగా ఉంది, ఏదో ఒకటి వేసేయండి అంటారు. సో ఇది తెలుసో తెలియకో నాకు తెలియదు, కానీ ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ చాలా వాదిస్తూ ఉంటారు మా స్టాఫ్ తోటి. తర్వాత నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ వినరు. నేను ఎందుకు అంటున్నానంటే చిన్న పేగులో నుంచి డైజెస్ట్ అయింది పెద్ద పేగులోకి వచ్చిన తర్వాత 3 నుంచి 4 రోజుల తర్వాత కానీ కింద మోషన్ రాదనమాట. ఎందువల్ల అంటే 4 లీటర్ల ఫ్లూయిడ్ ఉంటుంది, మొత్తం అంతా పెద్ద పేగులో ఇటు పక్క రైట్ సైడ్ అంతా అబ్జర్వ్ అయిన తర్వాత ఇది వస్తూ ఉంటుంది. సరే, గోయింగ్ బ్యాక్ టు నేను చెప్పేది ఏంటంటే కడుపు ఉబ్బరం అనే టాపిక్ గురించి మాట్లాడుతున్నాను ఇవాళ. అది చాలా డిఫికల్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలంటే నాకు తెలిసినంత వరకు. ఆ పేషెంట్ కడుపు ఉబ్బరం ఉన్నా అంటే బాబా చచ్చాను బాబు అనుకుంటాను. ఎందుకంటే మీరు పెద్ద డాక్టర్ కదా, పెద్ద డాక్టర్ అయితే పెద్దగా క్యూర్ చేసేయాలనేది ఉంటుంది, మనలో ఉండే ప్రాబ్లమ్స్ చెప్పరు. సో కామన్గా ఫుడ్ ఐటమ్స్ కడుపు ఉబ్బరానికి ఏంటంటే శనగపప్పు కానీ, ఈ మధ్య అన్నిటికంటే కామన్ దోశ ఇడ్లీలో మనం వేసుకునే పీనట్స్. ఆ పీనట్స్ ఎలా ఉంటాయంటే ఒకప్పుడు లాగా న్యాచురల్గా రావట్లేదు నా ఉద్దేశం తెలుసు. ఏమంటారండి, ఒకప్పుడు మనకి మీది ఎటువైపు, ఆంధ్ర సైడా, రాయలసీమ.
రాయలసీమ.
సో మా చిన్నప్పుడు మా తాతాళ్ళు పీనట్స్ వేసి మీరే వేస్తారా?
పీనట్స్ వేస్తారు. ఎస్, కొన్ని సైడ్లు వేస్తారు.
కొన్నిసార్లు వేస్తారు.
తెలుసు, ఐడియా ఉంది.
చాలా బాగుండే. ఇలా ఇలా పీకితే ఇలా ఉండే కింద. తర్వాత అవన్నీ మనం ఇసుకలో కలిపి వేపేవాళ్ళు కదా,
చేసేవాళ్ళు, బాగుండేది. ఇప్పుడేమో కంటామినేట్ అయిపోతుంది ప్యాకెట్లో వచ్చి.
ప్యాకెట్లో వచ్చే అన్ని అంతా తొందర తొందరగా అయిపోవాలి. తర్వాత దాంట్లో వేసే ఈ మన whatever we are adding fertilizers ఏమవుతున్నాయి అంటే ఆ వేర్లోనే ఉంటాయి కదా, దానివల్ల పీనట్ ఎలర్జీస్ అనేవి చాలా మందికి వస్తున్నాయి. అదే మనం తీసుకునే పీనట్స్ ఏమంటారు తెలుగులో?
బఠానీ.
పల్లి పల్లి బఠానీలు అంటారు మీరు.
బఠానీ. బఠానీ, వేరుశెనగ, గ్రౌండ్ నట్.
వేరుశనగ లేని గ్రౌండ్ అవి లేకుండా ఎవ్వరూ బ్రేక్ఫాస్ట్ చేయట్లేదు ఈ మధ్య. దానివల్ల కడుపు ఉబ్బరం కూడా చాలా మందికి వస్తుంది. సో అది ఏం పడుతుందో ఏం పట్టలేదు మీరు ఒకసారి చూసుకోండి. నేను ఒక రీసెర్చ్ చేశాను ఇక్కడ ఇండియాలో ఫస్ట్లో వచ్చినప్పుడు, ఎవరెవరు ఏ ఏ ప్రదేశాల్లో ఏమేమి తింటారు. First of all for example north ఇండియాలో ఉందనుకోండి, వాళ్ళు పన్నీర్ తింటారు, వాళ్ళలో ఏంటంటే మిల్క్ ఇంటాలరెన్స్ ఉంటుంది. సో వాళ్ళకి కడుపు ఉబ్బరం వస్తూ ఉంటుంది. తర్వాత లేదంటే మైదా పిండి ఉంటుంది కొన్ని చాలా అట్లా నూడిల్స్ కానీ, లేకపోతే నార్త్ ఇండియన్స్ అంటే రోటీ చపాతీల్లో తక్కువ వేసుకుంటాం మైదా, ఎస్పెషల్లీ ఈ బటర్ నాన్స్ ఉంటాయి కదండి, ఇంకోటి రుమాల్ రోటీ ఏదో అంటారు, రుమాలి రోటీ, దాంట్లో కూడా కొద్దిగా ఎక్కువ ఉంటాయి, వాటి వల్ల వస్తుంది.
రుమాల్ రోటీ.
క్యాబేజ్ ఈ మధ్య అందరికి బాగా ఇష్టమైంది మంచూరి, గోబీ మంచూరి.
మంచి గోబీ మంచి.
సో వాటిలో అదొకటి. తర్వాత పైన శనగపిండి పోస్తారు వీటికి అన్నిటికీ. సో పోతున్న ఫుడ్ లేనిది నేను ఏ హోటల్లో ఎంతవరకు చూడలే. ఏ ఫుడ్ ఆర్డర్ చేసినా, చికెన్ ఆర్డర్ చేసినా 65 అంటాడు, గోబీ ఆర్డర్ చేసినా 65 అంటాడు. సో దానికి ఏంటి శనగపిండి పైన పోస్తారు, కడుపు ఉబ్బరం వస్తుంది. పేషెంట్ అడుగుతాను నేను, ఏమండి ఏమైనా తిన్నారంటే అస్సలు తినమండి అంటారు, అది ప్రాబ్లము. సో కొంతమందికి మోషన్ సరిగ్గా రాకపోవడం వల్ల వస్తూ ఉంటుంది. సరే, ఈ పర్టికులర్ పేషెంట్ నా దగ్గర ఎన్ని రోజులు, 3 రోజులు అయింది వచ్చి, Fourth day.
Fourth day.
మీ ప్రాబ్లమ్స్ ఏంటండి?
సో కడుపు ఉబ్బరం ఉండేది, టైట్గా ఉన్నట్టు. తర్వాత ఆకలి సరిగ్గా లేకపోయి బ్లోటింగ్ రావడం, గ్యాస్ట్రిక్, తినాలనిపించదు.
తినాలనిపిస్తుంది. ఓకే
మరో దానివల్ల ఏంటంటే దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, ఇబ్బందిగా ఉండడం, మల్టిపుల్ టైమ్స్ మోషన్ సెన్సేషన్ వస్తుంది కానీ మోషన్కి వెళ్ళాలంటే సరిగా ఫ్రీ మోషన్ అవ్వదు.
ఓకే, ఫ్రీ మోషన్ అయ్యేది కాదు. దాంతో వెనక నుంచి గాలి వచ్చేదా?
గాలి వస్తుంది సార్.
గాలి వస్తుంది. చాలా పెద్ద పాయింట్, ఎందుకంటే ఆయన IT సెక్టార్లో ఉన్నారు, మీటింగ్స్ ఉంటాయి, తర్వాత లిఫ్ట్లో ట్రావెల్ చేయాల్సిన టైం ఉంటుంది. సో ఇలాంటప్పుడు ఏంటంటే ఆయనకి సోషల్ ఇన్హిబిషన్స్ ఉంటాయి, ఎక్కడికైనా వెళ్ళాలన్నా కలవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలామంది చెప్పుకోలేని బాధ ఇది. సో మామూలుగా చెప్పాలంటే ప్రతి మనిషి ఒక రోజులో 15 సార్లు గ్యాస్ వెనకాల నుంచి వదిలేస్తూ ఉంటారు, పిత్తులు వస్తూ ఉంటాయి. సో అది నార్మల్, ఎందుకంటే మనం మాట్లాడేటప్పుడు గాలి మింగుతూ ఉంటాం, కింద నుంచి వచ్చింది అది వస్తూ ఉంటుంది. అదే కనుక పేషెంట్స్ కనుక డైజెషన్ అవ్వకపోతే కాన్స్టిపేషన్ వస్తే ఇంకా ఎక్కువ వస్తుంది, ఎందుకంటే బ్యాక్టీరియా ఇంకొద్దిగా ఎక్కువ గ్యాస్ ఫామ్ చేస్తూ ఉంటుంది. అది చాలా important. So quite embarrassing as well అది చెప్పాలి అని అంటే. సో ఎక్కువ తినలేకపోయేవాళ్ళ నువ్వు?
తినలేక పొట్ట ముందుకు వస్తే ఆ సెన్సేషన్ అలాగే ఉంటుంది.
ఏది పొట్ట ముందుకు వచ్చింది?
సో ఈ లాస్ట్ ఎస్టర్డే నుంచి కొంచెం బాగుంది, ఫ్రీగా బాగా అన్నీ కూడా అనిపిస్తుంది, డిఫరెన్స్ కనపడుతుంది.
నిన్న నుంచి. ఓకే ఓకే నిన్న నుంచి. ఓకే. సో ఇలాగే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నా దగ్గరికి ఒక 16 ఏళ్ల పాప కడుపు ఉబ్బరంతో వచ్చిందనమాట. కడుపు ఉబ్బరంతో వచ్చినప్పుడు వాళ్ళ నాన్న నా దగ్గర పని చేస్తూనే ఉంటాడు. 3 నెలల నుంచి ఎక్కడెక్కడికో తీసుకెళ్తున్నా అంట. తీసుకెళ్తూ కడుపు ఉబ్బరంతోటి ఫుడ్ ఎక్కువ తింటుంది. ఇదిగో చూడండి, ఇది అంత పెద్ద గడ్డ. సో ఎంత సింపుల్ diagnosis సార్ భలే కనిపెట్టాడు అనుకుంటారు మీరు. సో నేను చెప్తుంది ఏంటంటే, ఆవిడ నేను సండే రోజు బాగా కడుపులో నొప్పి వచ్చిందని చెప్పి మా అకౌంటెంట్ సార్ మీ దగ్గర తీసుకొస్తున్నాను సార్ అన్నాడు. ఏమైందన్న? ఏమైందంటే ఏం లేదు సార్, కడుపు ఉబ్బరం ఉంది, 2 నెలల నుంచి నేను చిన్నప్పటి నుంచి చూసే పీడియాట్రిక్ డాక్టర్ దగ్గర తీసుకెళ్తున్నాను అని అంటే, నేను ఇక్కడే కూర్చుని ఉన్నాను, ఆమె అలా వస్తుంది, 16 ఏళ్ళ పాప ఎలా ప్రెగ్నెంట్ లాగా ముగ్గురు ఉన్న నలుగురు పిల్లలు ఉంటే ఎలా ఉందో అలా ఉందన్నమాట. సో గబుక్కుని ఇక్కడి నుంచి లేచి వెళ్ళి ఇలా పొట్ట మీద కొట్టి చూశాను. కొట్టి చూసి నాకు దీంట్లో గడ్డ ఉందండి అన్న. ఆ గడ్డ ఎలా ఉంటుందండి, ముగ్గురు డాక్టర్లు చూశారు కదా, ముగ్గురు డాక్టర్లు ఏం చెప్పారు అన్న. ఏం చెప్పారంటే చిరుతిండ్లు ఎక్కువ తింటుంది, చిప్స్ ఎక్కువ తింటుంది, ఆపిచ్చేసాం అన్నాడు. ఇంకో డాక్టర్ అన్న మోషన్ సరిగ్గా వెళ్ళట్లేదు, అది ఆపిచ్చేసేయండి అన్నాడు. సో నేను అన్నా అది కాదండి, ముందు దీంట్లో ప్రాబ్లం ఉంది, ఇమీడియట్గా 10 సెకండ్లో చూడండి అక్కడ ఎంత పెద్ద గడ్డ. So if you can see that, బయటికి తీస్తుంటే ఎలా వస్తుంది చూడండి, అది 25 కేజీల కణిత చూసారు అక్కడ, my God. So అది బయటికి తీసిన తర్వాత ఎన్ని లీటర్లు ఉందంటే, నువ్వు ఉన్నావా సర్జరీ చేసినప్పుడు? సో చూడండి ఎంత పెద్ద కణిత. సో పొట్ల నుంచి బయటికి తీస్తే ఓవేరియన్, అది ఇక్కడ చూడండి ఓవేరియన్ సిస్టమ్. సో అది కూడా కడుపు ఉబ్బరమే, మోషన్ వెళ్ళట్లేదు, చిరుతిండి తింటుందని చెప్పారు. సో అదంతా బయటికి తీయటం జరిగింది. ఒక ట్రేలో వేస్తే ఆల్మోస్ట్ 4 మంది పిల్లల్ని కనితే ఎలా ఉంటుందో అలా ఉన్నదన్నమాట. సో ఎనీ అంత పెద్ద కణిత ఇంత పెద్ద జార్లో వేసాం పంపించడానికి. సో కడుపు ఉబ్బరం, సో అది కూడా ఒక కామనే. ఇంకో పేషెంట్ చెప్తాను. ఒక పాట్నా నుంచి బీహార్ పేషెంట్ వస్తారు. మొత్తం అన్ని పిలిగ్రిమేజ్ మొత్తం తిరిగారు. తిరిగిన తర్వాత వచ్చిన తర్వాత అప్పటికి 2 కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళారు. ఓన్లీ వాళ్ళు అడుగుతాను, వాళ్ళే చెప్తారు ఏం చేయాలో. ఒక ఇంజక్షన్ ఒకటి పంపించండి మాకు, వాళ్ళ అక్కడికి వెళ్ళాలి అంటారు అనమాట. సో ఎక్కడికి వెళ్ళాలి తెలియదు.
ట్రైన్ ఉంది ఈవినింగ్. సో రెండు హాస్పిటల్కి వెళ్ళారు. రెండు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారంటే, వచ్చాడు పొద్దున్న ఫోన్ చేశాడు, సార్ ఒక ఇంజక్షన్ ఇస్తే మా ట్రైన్ ఉంది వెళ్ళిపోవాలన్నాడు. సరే నేనేం చేశాను, మనము చూసిన తర్వాత పొట్టంతా ముందుకు వచ్చింది. సో నేను అన్నాను, ఇది పేగు బ్లాక్ ఉందండి, పేగు బ్లాక్ ఉండడం వల్ల ఇలా వచ్చింది అనేది చూస్తాను, ఎందుకు ఇలా వస్తుంది సరే ఎనీ. సో సర్జరీ చేస్తే పేగంతా మొత్తం బ్లాక్ అయిపోయింది. బ్లాక్ అయిపోవడం వల్ల ఆయనకు ఇటు పక్క నుంచి లిక్విడ్ వెళ్ళట్లేదు. దాంతో we have done surgery, దాంట్లో మొత్తం అంతా ఓపెన్ చేయడం జరిగింది. సో ఇలాగ కడుపు ఉబ్బరం అనేది చాలా చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది, కాంప్లెక్స్గా ఉంటుంది. కొన్నిసార్లు సింపుల్గా ఉండొచ్చు, మనకు మోషన్ డైజెస్ట్ అవ్వకపోవచ్చు, కొన్నిసార్లు ఇలా మీకు చూపించిన పెద్ద పెద్ద కణితులు ఉండొచ్చు. So that's what I'm trying to say. So doctor opinion తీసుకోండి. కొన్నిసార్లు టెస్ట్లు అవసరం అవుతాయి, కొన్నిసార్లు హైడ్రోజన్ బ్రెత్ టెస్ట్ అని ఊదుతాం అనమాట. సో మనం తీసుకున్న షుగర్, అది మిల్క్ కొంతమంది డైజెస్ట్ అవ్వకపోవచ్చు, మిల్క్ ఇంటాలరెన్స్ ఉండొచ్చు, తర్వాత కొంతమందికి ఫుడ్ ఇంటాలరెన్స్ ఉండొచ్చు, తర్వాత కాన్స్టిపేషన్ అవ్వచ్చు, లేకపోతే పేగులు ఏదైనా బ్లాకేజ్ అయినా ఉండొచ్చు. సో ఇవన్నీ కన్సిడర్ చేసుకున్న తర్వాత డాక్టర్ మాట్లాడింది. సో ఫైనల్గా నా పేషెంట్ ఈ 4 రోజుల్లో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా రిలీఫ్ ఉంది సార్. యాక్చువల్గా ఫస్ట్ 4 డేస్ బ్యాక్ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను. So day by day medicines వాడిన తర్వాత చాలా రిలీఫ్ ఉంది. ఎస్పెషల్లీ ఎస్టర్డే నుంచి చాలా ఫ్రీ ఉంది.
ఓకే,
సో బ్లోటింగ్ అంతా అయిపోయింది, మొత్తం కడుపు అంతా ఫ్రీ అయిపోయింది.
ఫ్రీ అయిపోయింది, లోపలికి వెళ్ళిపోయిన ఫీలింగ్ వస్తుంది. సిక్స్ ప్యాక్
దాదాపు 2 ఇంచెస్ లోపలికి వెళ్ళినట్టు అనిపిస్తుంది నాకే,
బట్టలు వేసుకుంటే నీట్గా అనిపిస్తుంది, బయటకు నడవాలనిపిస్తుంది.
నీట్గా అనిపిస్తుంది. అవును
చాలా వెరీ ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ లేడీస్లో చాలా కష్టం. పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా శారీస్ కట్టుకోవాలన్నా చాలా ఇబ్బంది ఫీల్ అవుతూ ఉంటారు. సో ఇది అంత సింపుల్ ఏం కాదు బ్లోటింగ్ అనేది. సో మెయిన్గా మీకు కడుపు ఉబ్బరం వచ్చి కడుపు ముందుకు వచ్చి వెనక నుంచి పిత్తులు రాలేదంటే ఇమీడియట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు మేము సర్జరీ చేసిన తర్వాత కూడా పేషెంట్స్కి ఫస్ట్ చూసేది వెనకాల నుంచి గ్యాస్ వస్తుందా లేదా అని చూసుకుంటూ ఉంటాం, అది important. So anyhow, thank you very much for watching this on bloating and lifestyle. Thanks.
thank you.